Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి గుణ బారి నుండి ప్రమీలాని ఆ చిన్న పాపని కాపాడి ఒక ప్లేస్లో దాక్కుని చూస్తూ ఉంటుంది. గుణ అంతా వెతుకుతూ ఉంటారు. ఇటు చామంతి కోసం ప్రేమ్ కూడా వెతుకుతూ బాధగా చామంతి చామంతి అని అరుస్తూ ఉంటారు. ఇటువైపు ప్రమీలాకి నీరసం వస్తుంది. అమ్మ చామంతి, నేను తట్టుకోలేకపోతున్నాను అని అనేసరికి చామంతి అంటుంది, మీరిద్దరూ ఇక్కడే ఉండండి అని చెప్పి చామంతి గుణ దగ్గరికి వెళ్ళి లొంగిపోతుంది. ఒక్కసారిగా ప్రమీల షాక్ అవుతుంది. మీరు కడుపుతో ఉన్నారు, అలాగే మీ బిడ్డ ఒంటరి అవ్వకూడదు, అలాగే మీ భర్తని చంపిన ఆ నీచుడికి ఖచ్చితంగా తగిన శాస్తి ఆ అమ్మవారే చెప్తారు, నా ప్రాణం పోయినా పర్వాలేదు అని చెప్పి మనస్ఫూర్తిగా ఇటువైపు గుణాకి లొంగిపోతుంది చామంతి. చామంతి జుట్టు పట్టుకుని రౌడీలందరినీ పిలిచి ఒక ప్లేస్కి తీసుకుని వెళ్తారు గుణ. ఆ ప్రమీలాని ఎక్కడ దాచావే అనగాని నేను చెప్పను, నా ప్రాణం తీసుకోవాలంటే తీసుకోండి అనగాని నీకు ప్రాణం తీసినా పొగరు తగ్గదు, నీ మౌనం తీస్తేనే నీ పొగరు అణుగుతుంది. ఆ ప్రేమ్గాడు ఖచ్చితంగా కోర్టులో వాదించలేడు. కుమిలి కుమిలి నువ్వు పోయావని, సారీ నువ్వు పోవడం కాదు, నువ్విలా మారిపోయావని కుమిలిపోతూ పిచ్చివాడైపోతాడు. మీ ఇద్దరి పరిస్థితి చూసి నేను, నిషా, మా నాన్న నవ్వుకోవాలి. మా నాన్ననే జైలుకు పంపిస్తాననుకున్నారా ఇప్పుడు అని చెప్పి ఇక చామంతి దగ్గర దగ్గరికి వస్తూ ఉంటారు. చామంతి పాపం గిలగిలలాడుతూ ఉంటుంది. ఇటువైపు ప్రేమ్కి చామంతి ఉన్న ప్లేస్ నుండి సౌండ్ వస్తూ ఉంటుంది. నా చామ్ ఇక్కడే ఉంది అని చామంతి ఉన్న ప్లేస్కి చేరుకుంటారు. కూనా కరెక్ట్గా చామంతికి ముద్దు పెట్టేలోపు ఉగ్ర నరసింహుడై అమ్మవారి ముద్దు బిడ్డగా మారి ఇక ప్రేమ్ చెలరేగుతాడు. గుణాని వెంటాడుతూ వేటాడుతూ గుణాని అమ్మవారి జాతరలో పరుగు పెట్టిస్తారు ఇక ప్రేమ్. ఇక చామంతి వెనకాలే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక గుణాని అమ్మవారి ముందే ఇక చంపబోతున్న ప్రేమ్ని అడ్డుకుంటుంది. బాబు, ఇలాంటి దుర్మార్గుల్ని చంపి మీరు పాపాత్ములు అవ్వద్దు. వీళ్ళకి తగిన గుణపాఠం జైలు జీవితం, అలాగే వీళ్ళ నాన్న అనగానే చామ్, వీళ్ళ నాన్న బాలరాజు శవాన్ని మాయం చేసి కేసు నుండి తప్పించుకోవాలనుకున్నాడు. వాడి గురించి మీడియా వాళ్ళకి నేను చెప్పాను. ఆడది అంటే అలుసుగా కనిపిస్తుందిరా, ఆడది దేవత, పూజలు అందుకుంటున్నా ఆ అమ్మవారిని చూడరా అని చెప్పి అంటూ ఉంటారు. జాతరలో అందరూ ఇక ఒక్కసారిగా గుమ్మిగూడుతారు. ఇక పోలీసులు వచ్చి అంతా ఎంక్వైరీ చేసి ఇటు కడుపుతో ఉన్న ప్రమీలాని వాళ్ళ పాప సాక్ష్యాన్ని తీసుకొని గుణాన్ని అరెస్టు చేసి తీసుకుని వెళ్తారు. ఇక చామంతి ప్రేమ్పై ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇటువైపు రమ, హేరా ఏంటి నువ్వేంటి, నీ కుటుంబం ఏంటి, దీనికోసం నువ్వు ఎంతకైనా తెగిస్తావా అనగానే, అమ్మ ఆ పరిస్థితిలో ఎవరున్నా నేను అలాగే చేస్తాను. నా ప్రేమ్, ఈ ప్రేమ్ ఎప్పుడూ స్వార్థంగా ఆలోచించడు అనగానే ఇక అక్కడున్న పెద్దలంతా, బాబు నువ్వు మంచి పని చేశావు, అలాంటి దుర్మార్గులకి కరెక్ట్గానే చేశావు అని అంటూ ఉంటారు. ఇక రోజా గురించి మొత్తం చూస్తూ ఉంటుంది చామంతి. రోజా ఎక్కడా కనిపించదు. జగదీష్, దీక్ష ఇక చూస్తూ నవ్వుకుంటూ ఉంటారు. ఏంటి అక్క కనిపించటం లేదు అని చెప్పి ఇక మెల్లగా అక్కడి నుండి వెళ్తూ ఉండగా దీక్ష మాటలు వినిపిస్తాయి. ఈ పాటికి ఆ రోజా చచ్చే ఉంటుంది నాన్న, ఎందుకంటే తన ఫేస్కి కవర్ చుట్టేశాం కదా, ఊపిరందక గిలగిలలాడుతూ చచ్చిపోతుంది. జాతర నుండి వెళ్ళేలోపు దాని శవాన్ని తీసుకెళ్తాం అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది చామంతి. పరుగు పరుగున అక్కడున్న గదులన్నీ వెతుకుతూ ఉంటే ఒక చోట రోజా మూలుగుతూ కనిపిస్తుంది. ఇక రోజా రూమ్ని బద్దలు కొట్టి రోజాని కాపాడుతుంది చామంతి. ఇలా చామంతి తనని ప్రేమ్ సేవ్ చేయడం, రోజాని తను రక్షించడం, ఇక ఇటువైపు వీళ్ళ ప్లాన్లన్నీ తిప్పికొట్టి చాలా సంతోషంగా ఇంటికి చేరుకుంటారు రమాదేవి ఫ్యామిలీ. తెల్లగా తెల్లవారుతుంది. నిషా వాళ్ళ నాన్నతో ఇక రమాదేవి ఇంటికి వస్తుంది. ఇటు హర్షవర్ధన్, ఏమైంది బావగారు, మీరు ఎప్పుడు అనుకుంటే అప్పుడు మా ఇంటికి వస్తున్నారు అనగానే, ఈసారి శుభవార్తతోనే వచ్చాను. ఎందుకంటే ఖచ్చితంగా ప్రేమ్ నిషా పెళ్లి ముహూర్తాలు పెట్టించుకోవాలనుకుంటున్నాం కదా, ఇక వారం రోజుల్లో వాళ్ళిద్దరి పెళ్లి ముహూర్తం వాళ్ళ జాతకాలకి చాలా బాగుంది బావగారు అనగానే ఇక రమాదేవి అవునా అలాగే కానిద్దాం అనగానే ఇంతలో ప్రేమ్ చామంతి అక్కడికి వస్తారు. చామంతి బాధగా అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ప్రేమ్ అనుకుంటాడు, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఈ నిషా కావాలని పెళ్లి ముహూర్తాలు పెట్టమంటుంది, నాన్నతో చెప్పాలంటే భయంగా ఉంది, అలాగే చందమ్మైనా నాన్నతో చెప్తే బావుండు అని అనుకుంటూ ఉంటారు. ఇక వారం రోజుల్లో పెళ్ళి అంటే మీరు చాలా గ్రాండ్గా కావాలనుకుంటారు కదా అని అంటారు హర్షవర్ధన్. అవును బావగారు, ఎందుకంటే చాలా గ్రాండ్గా చెల్లెమ్మ రమాదేవి చూసుకుంటారు. నేను కూడా మనుషుల్ని పెట్టి ఈ వారం రోజులు పెళ్ళికి కావలసినవన్నీ చేస్తాను. అసలే మీ ఆరోగ్యం బాగోలేదు, ఇప్పుడున్న వాళ్ళు రేపు పోతున్నారు అనగానే ఇంతలో చంద్రిక అంటుంది, అవునయ్య గారు, ఒకవేళ మీకు ఏదైనా అయితే ఈ పెళ్ళి ఆగిపోతుందని భయంగా ఉందా అనగానే ఇంతలో హర్షవర్ధన్, అలా ఆగే పని లేదులే, ఎందుకంటే మీరు లేకపోయినా నిషా పెళ్ళి నేను చేస్తాను అని అంటారు. తిక్క సరిపోయినట్టు ఇక రమాదేవి, వీడు ప్రతిసారి హర్ష దగ్గరికి వస్తున్నాడు, అందుకే చంద్రిక హర్ష ఇద్దరూ కలిసి కోటింగ్ ఇచ్చారు. అవునన్నయ్య గారు, మీకు ఏదైనా అయితే ఖచ్చితంగా నిషాకి నా ఇంటి కోడలుగా చేసుకుంటాను అని అంటూ ఉంటుంది రమాదేవి. అమ్మో, వీళ్ళందరూ నా మీద పగబట్టారేమో, అలా అయితే నేను పంతులు గారిని పిలుస్తాను బావగారు, రేపు మంచి రోజు కదా, ముహూర్తాలు పెట్టించుకుందాం అని చెప్పి నిషాతో వెళ్ళిపోతారు ఇక హోమ్ మినిస్టర్ నిషా వాళ్ళ డాడీ. ఇది ఇలా ఉండగా రోజా ఆలోచిస్తూ ఉంటుంది, నన్ను చంపడానికి ప్రయత్నాలు ఖచ్చితంగా అత్తయ్యే చేసుంటుంది, ఆ అవసరం తనకే ఉంది. అలాగే ఆ జగదీష్ అరుణ్ సార్కిచ్చి తన కూతుర్ని పెళ్లి చేయడం కోసం నన్ను చంపాలనుకుంటారా? ఇప్పుడే ఇప్పుడే ఈ విషయాన్ని తేల్చుకోవాలి అని చెప్పి అత్తయ్య అని అంటుంది. ఏమైంది రోజా అనగాని, నన్ను చంపాలని ఎందుకు అనుకుంటున్నారు, దేనికోసం అనుకుంటున్నారు అన్నది నాకు అవసరం లేదు. నేను యువరాణిని, ఈ ఇంటిని శాసించే హక్కుగా పెద్ద కోడలుగా నేను ఉండబోతున్నాను. కానీ నన్నే చంపి నా రాజమణిహారాన్ని మీరు తీసుకొని ఆ దీక్షని, ఇదిగో ఈ జగదీష్ని ఈ ఇంటికి మళ్ళీ చుట్టరికం చేద్దామనుకుంటున్నారా? ఇప్పుడు చెప్తున్నాను, ముందు నా రాజమణిహారం నాకివ్వండి అనగానే ఒక్కసారిగా రమాదేవి షాక్ అవుతుంది. హే రోజా, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావా అనగానే, పిచ్చి పిచ్చిగా పిచ్చి పనులు చేస్తుంది మీరత్తయ్య, నన్ను చంపేస్తే దీన్ని కోడలుగా చేసుకుంటారు, కానీ అది ఈ జన్మకి ఖచ్చితంగా జరగదు. ఇప్పుడు చెప్తున్నాను, అరుణ్ సార్ నా భర్త, ఈ కంపెనీకి, ఈ ఇంటికి, ఈ ఆస్తికి ఏకైక వారసుడు అరుణ్ సార్నే చేస్తాను. ఎందుకంటే ఆ ప్రేమ్ ఆ చామంతి వెనకాలే తిరుగుతున్నాడు, అది ఖచ్చితంగా ఆ ప్రేమ్ని వెంటేసుకుని వెళ్ళిపోతుంది.
అప్పుడు ఇక్కడున్న బిజినెస్ని అన్నీ అరుణ్ సారే చూస్తారు. మీరందరూ నా కాళ్ళ కింద బ్రతకాల్సిందే. మీరు తోక జాడిస్తే ఆ తోకని కత్తిరించడమే కాదు, మీ మెడపైన తలకాయలు కూడా లేకుండా చేయగలను అని చెప్పి రోజా వెళ్ళిపోతుంది. రమా, ఇదేంటి ఇది ఇంతగా వార్నింగ్ ఇస్తుంది అనగానే, అన్నయ్య దాని రాజమణిహారం నా దగ్గర పెట్టింది కదా, అది ఉపేంద్రగాడు నకిలీ తీసుకొచ్చాడు. వాడు ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయటం లేదు. రేపు వాడిని కలవాలి. ఎందుకంటే ఆ మణిహారం అంటే, ఆ రాజమణిహారం అంటే నా ప్రాణం అన్నయ్య అనగానే, చూడు రమాదేవి, నువ్వు రాజమణిహారం గురించి ఆలోచిస్తున్నావు, నా కూతురు జీవితం అనగానే, రోజా చాలా పెద్ద ప్లాన్లో ఉందన్నయ్యా, అది మైండ్ బ్లాంక్ చేసే ప్లాన్ వేసేలోపు దాన్ని పైకి లేపుతాను. అయినా దాన్ని ఆ చామంతి కాపాడేసిందా అనగానే, అయి ఉంటుంది అనగానే, అందుకే కదా నిషాకి ప్రేమ్కి పెళ్లి చేసి ఆ చామంతికి అసలు సిసలైన సినిమా చూపిస్తాను అని అంటుంది రామాదేవి. ఇది ఇలా ఉండగా చామంతి ప్రేమ్ని కౌగిలించుకుంటుంది. ప్రేమ్ బాబు I love you అనగానే చామ్ అని ఏడుస్తూ ఉంటారు. బాబు, చాలామంది ప్రేమ ఓడిపోతూ ఉంటుంది, మన ప్రేమ కూడా ఓడిపోతుంది బాబు. ఎందుకంటే ఇద్దరి మంచి మనసులు, పవిత్రమైన ప్రేమ ఆ భగవంతుడు కూడా కుళ్ళుకుంటారు అంటారు. అదే మనకి జరిగింది. మీరు ఉన్నతమైన మనసుతో పాటు ఉన్నతమైన వారు. నేను పని చేసుకునే ఈ చామంతి మీ దగ్గరికి ఎలా రాగలదు బాబు? అందుకే ఇప్పటి నుండి మీరు మర్చిపోండి. ఎప్పటి నుండో మీరు అంటూ ఉంటారు కదా, చామ్ నీ మనసులో ప్రేమ ఉంది చెప్పటం లేదు అని. ఖచ్చితంగా నా మనసులో ప్రేమ కాదు, మీరే నా ప్రాణం బాబు. ప్రతిసారి ఈ చామంతిని కాపాడుతూ నాకు రక్షకుడుగా ఉంటున్న మిమ్మల్ని దేవుడు నాకు పంపించిన వరం అనుకున్నాను. కానీ ఆ దేవుడు కూడా మనల్ని విడదీయాలని ఇలా మన బంధాన్ని పవిత్రంగానే ఉంచాడు. బాబు, నన్ను మర్చిపోండి. అలాగే అయ్యగారు అందరినీ మీరు బాధించద్దు. రమ అమ్మ ఎంతైనా మీ అమ్మ, అమ్మ మాట కాదనద్దు అనగానే, చామ్ నా పెళ్ళి అంటే నాకు చాలా భయంగా ఉంది. అలాగే ఈ ఇంటి పరిస్థితులని నువ్వు మాత్రమే చక్కదిద్దగలవు. నువ్వు నా భార్యవి అవ్వాలి. నువ్వంటే నాకు ఇష్టం చామ్. నువ్వు ఒకే ఒక్క మాటను, నేను అందరినీ ఎదిరిస్తాను, నీ మెడలో మూడు ముళ్ళేస్తాను.
ఆ ప్రాబ్లమ్స్ అన్నీ నేను చూసుకుంటాను అనగానే, వద్దు బాబు వద్దు, ఇంట్లో ఇప్పటికే ఆస్తి గొడవలతో అయ్యగారి ఆరోగ్యం చాలా అంటే చాలా పాడైపోయింది. ఇప్పుడిప్పుడే తను మానసికంగా సంతోషంగా ఉండడానికి కృషి చేస్తున్నారు. మళ్ళీ మీ విషయం తెలిస్తే ఎంతైనా నేను పని మనిషిని కదా బాబు, అయ్యగారి మనసుకి బాధ అనిపిస్తుంది. అందుకే ఈ విషయం తెలియద్దు అని చెప్పి పాపం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదంతా హర్షవర్ధన్ అప్పుడే వచ్చి చూసేస్తారు. ఒక్కసారిగా షాక్ అవుతారు. చంద్రిక దగ్గరికి వచ్చి అసలు నిజం తెలుసుకుంటారు. అవును, చామంతి ప్రేమంటే చాలా ఇష్టం కానీ అనగానే, చంద్రిక ఈ విషయం ఇంత లేటుగా చెప్తావా? రమ వాడి ప్రేమని కూడా తన కోరల్లో నలిపేసిందా? వద్దు చంద్రిక, ఇంకా రమాదేవికి భయపడుతూ మంచి పనులు ఆపడం తప్పు. రేపే నేను చిత్రావతమ్మకి ఫోన్ చేసి చామంతి అలాగే ఇటువైపు ప్రేమ్కి పెళ్లి చేస్తాను అనగానే చాలా గొడవలవుతాయేమో అనగానే, గొడవలు ఎందుకవుతాయి? ఇద్దరు ప్రేమించుకున్న వారిని నేను పెళ్లి చేశాను. ఏ చామంతి మన ఇంట్లో పని మనిషే కాదు, మనకి ఎంతో ఎంతో మేలు చేసిన ఒక మంచి అమ్మాయి. అలాంటి అమ్మాయి మన కోడలిగా వస్తే చాలా సంతోషంగా ఉంటుంది అని అంటూ ఉంటారు హర్షవర్ధన్. ఇక నిషా అలాగే ప్రేమ్ పెళ్లి ముహూర్తాలు పెట్టించడంతో ఇక ఇల్లంతా చాలా సందడిగా హడావుడిగా మారిపోతూ ఉంటుంది. ఇటువైపు చామంతి ప్రేమ్ బాధపడుతూ ఉంటారు. పెళ్లి కొడుకుని చేయడం, అలాగే కొత్త బట్టలు, పసుపు స్థానాలు ఇలా వరుసగా ఒకటి ఒకటి జరుగుతూ ఉంటాయి. ప్రేమ్ మాత్రం చాలా బాధగా ఉంటారు. ఇక పెళ్లి తంతు మొదలవుతుంది. అంగరంగ వైభవంగా నిషా ప్రేమ్ పెళ్లి ఒక మంచి రాజావారి కోటలో జరుగుతూ ఉండగా ఇక చిత్రావతమ్మ నిషాకి ముసుగు వేసి ఆ ముసుగులో చామంతిని పెట్టి ప్రేమ్ అలాగే ఇటువైపు చామంతి పెళ్లిని అందరి ముందు అంగరంగ వైభవంగా చాలా తెలివిగా ఎవ్వరికీ తెలియకుండా హర్షవర్ధన్, చంద్రిక, చిత్రావతమ్మ కలిసి ప్రేమ్ చామంతి పెళ్లిని అందరి సమక్షంలో రాజకోటలో అంగరంగ వైభవంగా జరిపించేస్తారు. ఒక్కసారిగా ప్రేమ్ బాధపడుతూ తాలిబొట్టు కట్టకుండా ఉంటే ఇక చామంతి బాబుగారు అని పిలుస్తుంది. ఇక ముసుగులో ఒక్కసారిగా చామంతిని చూస్తారు. సౌండ్ చేయకుండా సైలెంట్గా నవ్వుతూ ఉంటుంది. చామ్ అని చెప్పి ఇక తన మెడలో మూడు ముళ్ళు వేస్తారు. ఇక రోబో ఆ ముసుగులో ఉన్నది నా చామ్, ప్రేమ్ చామంతి పెళ్లి చేసుకున్నారు అని చెప్పి ఒక్కసారిగా పెద్ద పెద్దగా అనౌన్స్మెంట్ ఇస్తుంది. ఇక రోబో అందరూ ఉలిక్కి పడతారు. ఇక ముసుగులో ఉన్న చామంతి ముఖాన్ని చూస్తారు ప్రేమ్. హర్షవర్ధన్, చంద్రిక, చిత్రావతమ్మ, రమాదేవికి, జగదీష్కి, రోజాకి, అరుణ్కి అసలు సిసలైన షాకు ఇచ్చేస్తారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.